శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పార్థసారథి అనేటువంటి అధ్యాయంలో ఉన్నామండి మనం. మాస్టర్ గారు ప్రాణాయామము నేర్పెదరు అను ఆశతో వారింట అడుగుపెట్టి. అసలు మాస్టారు ఏమన్నారు, సెలవుల్లో మా ఇంటికి రండి, ప్రాణాయామం నేర్చుకోవాలనుకుంటే కనుక నేను నేర్పుతాను, సెలవుల్లో మా ఇంటికి రండి అన్నారు. ఆ వంకన వాళ్ళ ఇంట్లోకి అడుగుపెట్టారు పుణ్యశాస్త్రి గారు. సెలవులు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూసి సెలవులు వచ్చిన తర్వాత ప్రాణాయామం నేర్పుతామని చెప్పారు కదా, మీ ఇంటికి రమ్మని చెప్పారు కదా అని ఆ వంకతో వాళ్ళ ఇంట్లోకి అడుగు పెట్టారు. కానీ ఆ ప్రస్తావనే రాలేదు. ప్రాణాయామం కోసమండి ఈ పున్నయ్యశాస్త్రి గారిని చెక్కుతూ ఉన్నారు మాస్టారు. చక్కటి శిష్యుణ్ణి తయారు చేస్తూ ఉన్నారు ప్రాణాయామం వంకతో. అందువల్లే ప్రాణాయామం కోసం మా ఇంటికి రండి అని చెప్పిన మాస్టారు ఆ ప్రస్తావన రాలేదు. మొదట్లో గాయత్రిని ఉభయ సంధ్యల్లో పద్దెనిమిది మార్లు జపించుమనిరి. కొన్నాళ్లకు వారే మరలా గాయత్రిని నిరంతరము జపించుమని ఆదేశించిరి. స్నానము చేయుటకు వీలు కుదరని సందర్భములలోనూ రైలు బస్సులందు ప్రయాణములలోనూ కూడా నిస్సంకోచముగా గాయత్రీ మంత్రమును జపింపుమని ఆదేశించిరి. జనసమ్మర్దము నడుమ ప్రయాణములందు మానసికముగా ఆచరింపుమనిరి. గాయత్రి మంత్ర జపము చేయు వాని చుట్టూ కల వాతావరణము పరిశుద్ధమగును. గాయత్రి మంత్ర జపం చేస్తేటండి ఆ జపం చేసేవాడి చుట్టూ ఉన్న వాతావరణం పరిశుద్ధమవుతుందట. అందుకే కదండి ఏ ఇంట్లో అయితే gayathri japam జరుగుతూ ఉంటుందో ఆ ఇల్లు పవిత్రమవుతుంది. ఇంట్లో చక్కటి వైబ్రేషన్స్ వస్తాయి. గాయత్రి మంత్ర జపము చేయువాని చుట్టూ కల వాతావరణము పరిశుద్ధమగును. చుట్టూనున్న వ్యక్తులు ప్రభావితులగుదురు. వాచికముగా నూట ఎనిమిది మార్లును మానసికముగా నిరంతరమును ఈ జపమును కొనసాగింపుమని వారు ఆదేశించిరి. తదనంతర కాలమున నాకు తెలిసినది, వారు విశాఖపట్టణమున బిఏ ఆనర్సు చదువు రోజులలో సాగర తీరస్థమగు శాంత్యాశ్రమమున గాయత్రీ మంత్రమును అక్షర లక్షలు పునశ్చరణము గావించి ఆ మంత్ర సిద్ధినందిరని తెలిసినది.
వారి ఆదేశము ఇప్పటి వరకు నా సాధనలో కొనసాగుతూనే ఉన్నది. విశాఖలో వారు గాయత్రీ మంత్రమ జపము కావించిన పవిత్ర స్థలిని దర్శించి ధన్యుడను కావలయునని నాకు ఔత్సుక్యముగా ఉండేటిది. నా భాగ్యవశమున పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కాబోలు పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు ఈ స్థానమును నాకు చూపించిరి. ధ్యాన మార్గమున దీనిని వీరు కనుగొనిరి. ఇదే స్థానమున వారు రెండు గంటల సేపు ప్రార్థనలో నిలువగా నేనందు పాల్గొంటిని. మాస్టరు గారి అనుగ్రహ తరంగముల ప్రభావమునకు గురి అయితిని. మాస్టర్ గారు నాలోని చాంచల్యమును పోగొట్టుటకో, దేహారోగ్యమును కలిగించుటకో, కార్యదీక్షను, కర్మయోగ నిష్టను, దృఢభక్తిని పెంచుటకో నాకు తెలియదు కానీ హనుమంతుని కీర్తించు ఈ క్రింది ప్రార్థనా శ్లోకమును ప్రతిరోజు పఠింపమని ఆనతిచ్చిరి. ఈ శ్లోకం ప్రతిరోజు పఠించమన్నారటండి. హనుమంతుడిని కీర్తించేటువంటి శ్లోకం. ఏమిటి ఆ శ్లోకం చూద్దాం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. సుమారు రెండు సంవత్సరములు దీనిని నేను పఠించిన పిదప ఇక నిలిపివేయమనిరి. పంతొమ్మిది వందల అరవై వేసంగి సెలవులన్నీ శ్రీవారి సన్నిధిలో గడిపితిని. భోజనము నిద్ర మాత్రమే మా ఇంట. శ్రీవారితోనూ వారి కుటుంబ సభ్యులతోనూ నాకు గాఢానుబంధము ఏర్పడినది. వారి కుటుంబమున నేను ఒకడినైతిని. వారి ఇంటికి పోకుండా ఉండలేకపోవుటయు, అమ్మగారిని పిల్లలను చూడకుండా ఉండలేకపోవుటయు తటస్థించినది. శ్రీవారితో ఎన్ని గంటలైనను గడుపగోరుట ఏర్పడినది. వారి మనోహర మూర్తి, తీయని తేనెలొలుకు పలుకులు, ప్రేమార్ద్రములైన చూపులు, మధుర మందస్మితము, శ్రీచరణములు నన్ను వారి సన్నిధిలో కట్టిపడవేసినవి. చూడండి, ఇనుప ముక్క అయస్కాంతము పక్క పక్కన పెడితే కొన్నాళ్ళకి ఇనుప ముక్క కూడా అయస్కాంతమవుతుంది.
అట్లాగే చిన్నగా ఆ ఆకర్షణ అయస్కాంతము ఆ ఇనప ముక్కను ఆకర్షిస్తుంది. అట్లా పుణ్యశాస్త్రి గారు చూడండి, బాల్యమున నేను ఒక మిత్రునితో చెడుగుడు ఆడుచుండగా కుడికాలు ఒక గుంటలో పడినది. మోకాలిపైన తొడ మీద గడ్డు కట్టినది. దానిని తోమించిరి, కాల్పించిరి, అయినను అది నివారణము కాలేదు. కుడికాలితో సరిగా నడువలేకుంటిని. మడతకు వచ్చేటిది కాదు, చాలా తీపుగా ఉండేది. మాస్టర్ గారు అప్పటికి హోమియో వైద్య సేవను ఆరంభింపలేదు. మా తల్లిగారు ఆ గడ్డను శస్త్రచికిత్స ద్వారమును తొలగింపచేయ సంకల్పించిరి. నేను శ్రీవారిని కర్తవ్యమును గూర్చి ప్రశ్నించి తిని. వారు శస్త్రచికిత్స చేయింపుము, పర్వాలేదు, ప్రస్తుతము దీనికి ఇంతకంటే మార్ నివారణ మార్గము లేదు అని భరోసా ఇచ్చిరి. వారి ఆదేశముతో నాకు శస్త్రచికిత్స జరిగినది. వారి ఆశీస్సులతో కాలు బాగైనది. పుణ్యశాస్త్రి గారు అంటూ ఉన్నారు, మా అన్నగారికి కుసుమకుమారి హరనాథ బాబాలు అన్నచో భక్తి మెండు. మా ఊరిలో ఈ మహనీయుల గుడి కూడా కలదు. ప్రెసెప్ట్స్ ఆఫ్ హరనాథ్ అను ఆంగ్ల గ్రంథమును చిన్న పొత్తమును మా అన్నగారు నా చేత చదివించిరి. ఆచరణకు, సాధనకు, భక్తి యోగమునకు వలయు సూత్రములు సరళ భాషలో ఉపదేశింపబడిన పవిత్ర గ్రంథం అది. ఈ గ్రంథ పఠనానంతరము నేను వారిని కలిసి హరనాథునిపై తమ అభిప్రాయమేము అని అడిగి తిని. అంటే మాస్టర్ని అడిగారటండి పుణ్యశాస్త్రి గారు. ఈ పుస్తకం చదివిన తర్వాత మాస్టర్ దగ్గరికి వెళ్ళి మాస్టర్ని అడిగారట, అయ్యా హరనాథ్ బాబా గారి గురించి మీ అభిప్రాయం ఏంటని అడిగారట. అడిగి మళ్ళీ అంటూ ఉన్నారు మనతో, ఒక మహనీయుని గూర్చి ఇంకొక మహనీయుని ఇట్లడుగుట చాపల్యమే, అజ్ఞానవశమున ఇట్లడిగి తిని. మాస్టర్ గారికి నేనెవరిని గూర్చి అడుగుచున్నానో తెలియదని నేను భావింపజాలను. వారు నాకు చిత్రముగా ఇట్లు సమాధానమిచ్చిరి. భగవంతుని గూర్చి నేను అభిప్రాయము చెప్పుట ఏమి? నీవు హరిహరనాథుని కీర్తింపుము. తెలుగు భారతమున తిక్కనగారు రచించిన షష్ట్యంతములను బట్టి పట్టుము అని అన్నారటండి మాస్టారు. అంటే ఏమంటున్నారు ఇక్కడ మాస్టారు? భగవంతుని గూర్చి నేను అభిప్రాయము చెప్పుట ఏమి అని అంటూ ఉన్నారండి. అక్కడ పుణ్యశాస్త్రి గారు అడిగింది ఏంటి? కుసుమహరనాథుని గురించి అడుగగా వారు ఆయన భగవంతుడని తెలుపుచునే, ఆయన భగవంతుడయ్యా అని చెప్తూ ఉన్నారు మాస్టారు. చెప్తూనే ఏమన్నారు? హరిహరనాథుని స్తుతింపుమని ఆదేశించిరి.
తిక్కనగారి షష్ట్యంతములు, హరిహరనాథ స్తోత్రములు వేదోపనిషత్తులందు ప్రతిపాదింపబడిన పరబ్రహ్మమును గూర్చినవి. మాస్టర్ గారు జన్మతః వైష్ణవులైనను హరిహరాద్వైతమును తనకు నచ్చినవారు, దానిని మెచ్చినవారు. మాస్టర్ గారి నివాసమునకు సమీపమున రెండు ప్రసిద్ధములగు ఆలయములు కలవు. అరండలపేట, గుంటూరు అరండలపేటలో ఉండేవాళ్ళు కదండి మాస్టారు. ఇప్పుడు పున్నయ్య శాస్త్రి గారు వివరిస్తున్నటువంటి ఆ రోజుల్లో మాస్టారు గుంటూరు అరండలపేటలో ఉండేవాళ్ళు. ఆ వాళ్ళ ఇంటికి సమీపంలో రెండు ఆలయాలు ఉన్నాయటండి. ఏమిటి ఆ రెండు ఆలయాలంటే, ఒకటి మోహన రంగనాయక స్వామి ఆలయము, రెండవది షిరిడి సాయిబాబా ఆలయము. ఈ రెండవదైన షిరిడి సాయిబాబా ఆలయము ఇది మెహర్ బాబా ప్రతిష్ఠించినటువంటి ఆలయం అండి. తరచుగా మాస్టర్ గారు తమ ధర్మపత్నిని సంతానమును తోడ్కొని ఈ రెండు ఆలయములను దర్శించడివారు. నేను వారి వెంబడి చాలా మార్లు దర్శించి తిని. వారితో కలిసి స్వామి దర్శనము చేయుట ఒక దివ్యానుభవము. మాస్టర్తో పాటు కలిసి ఆలయం దర్శించడానికి వెళ్తే ఎంతో చక్కటి అనుభవం అటండి అది. వారు ఆవేశముతో ఏమియూ స్తోత్రములు పాడేవారు కాదు, కానీ ప్రశాంత ప్రసన్నమైన చిరునవ్వుతో స్వామిని తిలకించి మ్రొక్కెడివారు. అర్చకులను పరిజనములను ప్రేమతో పలకరించెడివారు, దీనులను ఆదరించెడివారు. వారి సన్నిధిలో ఆలయములందు స్వామి దర్శనమున ఏదియో ఒక దివ్య సంస్పర్శ అంతఃకోశములను సోకుచుండెడిది. ఈయన మహానుభావులని యోగసిద్ధులని అర్చకులకు తెలియకపోవచ్చును, అయినను వీరి ప్రేమకు అలరెడివారు. వీరిని ఆప్యాయముగా పలకరించెడివారు. అమ్మగారికి దైవభక్తి కడుంగడు. ఆమె రక్తమునందు భగవద్భక్తి పారవస్యము జీర్ణించుకొన్నది. దైవదర్శనమున ఆమె హృదయము దివ్యావేశమునకు లోనయ్యడిది. రంగనాయక స్వామి దర్శనానంతరము బాబా గుడికి వెళ్ళెడి వారము. ప్రతి గురువారము తప్పక సాయిబాబాను మాస్టర్ గారు కుటుంబ సమేతముగా దర్శించడివారు. అలౌకికములగు చూపులతో బాబాను తిలకించడివారు. సాయిబాబా సన్నిధిని మాకు కల్పించడివారు. మెహర్ బాబా ప్రతిష్ఠించిరని శ్రీవారే మాకు తెలిపిరి. పంతొమ్మిది వందల అరవై వేసంగి సెలవులలో ఒకసారి మాస్టర్ గారు ఒక భక్తునితో కలిసి శ్రీశైల మహాక్షేత్రమునకు వెడలిరి.
భ్రమరాంబ మల్లికార్జున దర్శనమును కావించుకొని ఇంటికి వచ్చిరి. ప్రసాదమును ఎల్లరకు పంచిపెట్టిరి. నాకు కొబ్బరి ప్రసాదమును ప్రసాదించుచు ఇట్లనిరి, srisailam లో భవిష్యత్తులో మన కేంద్రము ఒకటి ముఖ్యమైనది ఏర్పాటగును. వారికి srisailam ఉను గూర్చి ఎట్టి స్ఫూర్తి అందినదో కదా. ఆ తర్వాతి కాలమున విద్యుత్తు ఉత్పత్తి చేయు ప్రాజెక్టు కృష్ణానదిపై srisailam ఉన నిర్మింపబడుట జరిగినది. ప్రాజెక్టు ఉద్యోగులలో కొందరు కొందరు భక్తుల అభ్యర్థనపై శ్రీవారచట హోమియో శిక్షణా తరగతులు రెండు మార్లు నిర్వహించుటయు, భాగవత ప్రసంగములను గావించుటయు, వేలాది ఆర్తులకు వైద్య సేవను అందించుటయు జరిగినవి. అచట సుండిపెంట కాలనీలో ఒక ప్రత్యేక స్థలమును కార్యక్రమ కేంద్రముగా సూచించుటయు కూడా జరిగినది. శ్రీశైలవాసులకు మిత్రుల సౌహృదయ సహకారములతో శ్రీమాన్ అనంతకృష్ణ గారి ఆధ్వర్యమున ఇప్పుడు అచ్చట ఆశ్రమము, తోట, విద్యాలయము, వైద్యాలయము, వసతి గృహములు, అన్నపూర్ణాలయము, ప్రార్థనాలయము ఏర్పడుట జరిగినది. ఇదంతయు వారి ఆనాటి సంకల్పము యొక్క చలువయే కదా. అందును భవిష్యత్తులో srisailam ఉను గూర్చి నాతో ఏల ముచ్చటించిరి ఇప్పుడు తెలియచున్నది. ఆ కేంద్రముతో అనుబంధం ఏర్పడి అనంతకృష్ణ గారి మార్గదర్శకమున నేను అచ్చటి కార్యక్రమంలో పాల్గొనుచున్నాను. శ్రీశైలవాసులకు శ్రీవారి భక్తులిప్పుడు నాకు అత్యంత ఆప్తమిత్రులైరి. మాస్టర్ గారి శ్రీశైల యాత్ర చేసి వచ్చిన పిదప నాకు srisailam ఉను వెళ్ళవలెనని చాలా ఉత్సాహము కలిగినది. మా ఇంటి దగ్గర గల శ్రీ వినపాముల సీతారామయ్య గారి ధర్మపత్ని, మా తల్లిగారి మిత్రురాలు, చాలా ఉదార వనిత. ఆమె నన్ను మా పెద్ద తల్లిని తోడ్కొని srisailam పంతొమ్మిది వందల అరవై జులైలో తీసుకుని వెళ్ళినది. ఆనాడు మల్లికార్జున లింగమునకు స్వయముగా అభిషేకము చేయు భాగ్యము కలిగినది. ప్రకాశమానమగు జ్యోతి ఆ శివలింగమున మెరిసినది. ఇక srisailam మాటిమాటికి యాత్ర చేయుట జరుగుతున్నది. ఇట్లు శ్రీవారే srisailam ఉతో నన్ను అనుసంధించిరి. జగజ్జనని జనకుల సన్నిధానమును నాకు కల్పించుచున్నారు. చిత్రముగా శ్రీవారికి అభిమాన కవీశ్వరుడగు భవభూతి srisailam ఉన భ్రమరాంబికామాతను దర్శించి ఆసువుగా స్తుతించి ఆపై మహాకవి అయినాడు.
గిరిజాయాః స్తనౌ వందే భవభూతి సమీహితౌ. మాస్టర్ గారికి అతి ప్రీతిపాత్రమైన శ్లోకపాదమిది. నేను మా ఊరిలో హై స్కూల్ విద్యార్థిగా ఉన్న దశలో సుమారు ఒకటిన్నర సంవత్సరములు ఒక హిందూ మతాభినివేశ సంస్థ కార్యక్రమంలో పాల్గొంటిని. కాలేజీలో పియూసీ చదువు రోజులలో ఆ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటిని. మాస్టర్ గారు ప్రవచించిన సనాతన ధర్మము యొక్క విశాల మానవత, మతాతీతమగు ఆధ్యాత్మికత అను బాలభానుదయ కాంతులు నా హృదయ కుహరములోన చొచ్చిన కొలది మత సంకుచితత్వపు అంధతమస్సులు వీడిపోసాగినవి. నేనిక ఆ సంస్థ కార్యకలాపములలో పాల్గొనుట నుండి బయటపడి తిని. ఇక ఇల్లు, కాలేజీ, మాస్టర్ గారి ఇల్లు. అప్పుడప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయమునకు నాకు సమాచార కేంద్రములైనవి. కాలేజీ త తెరవబడినది. అప్పటి వరకు నిక్కరు తొడిగిన నాకు మాస్టర్ గారి తమ లాగులు చొక్కాలు ఇచ్చిరి. వానిని ధరించి కాలేజీకి వెళ్ళి తిని. సహపాఠులు పరిహసింపలేదు. పైగా మాస్టర్ గారి వస్త్రములను గుర్తించి కొందరు వానిని తాకవలెనని ఉండియు జంకేవారు. వస్త్రములను తాకి ధన్యులమైతిమని భావించిరి. తర్వాత కొంతకాలము మా అన్నగారి లాగులు చొక్కాలు ధరించి తిని. దీంతో ఈ పార్థసారథి అనేటువంటి ఈ అధ్యాయం పూర్తవుతుందండి. రేపటి రోజు మనము వేద పురుష సాక్షాత్కారము అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవ.